ఏడుకొండల వాస వెంకటరమణ ఆపద్బాంధవ పద్మావతమ్మ లక్ష్మమ్మ అలిమేలు మంగమ్మ తల్లి వారి ఆశీస్సులతో ఇది ఆరవ సంవత్సరము. ప్రతి బ్రహ్మోత్సవాలకు నడకదారి భక్తులకు తొమ్మిది రోజుల వరకు ప్రతిరోజు అరటి పండ్లు పంచుతున్నాము. ఈ సంవత్సరము ఈ తొమ్మిది రోజులు మొత్తం అరటి పండ్లను దానము వితరణ చేసిన వారు బిల్లా చెంగయ్య గారు వైకోట. వారికి, వారి కుటుంబానికి, వారి అందరికీ, వారి మిత్రులకు, వారి సహోదరులకు, వాళ్ళ మొత్తం కుటుంబానికి వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మ సమస్త సుఖాలు, ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము అందించవలనని ప్రార్థించుచున్నాము. ఈ రోజుతో ఈ అరటి పండ్ల వితరణ కార్యక్రమము పూర్తవుతున్నది. ఎందుకంటే రేపు సాయంత్రము వాహన సేవ లేదు కాబట్టి ఈ రోజు సాయంత్రమునికే అరటి పండ్ల వితరణ పూర్తయినది. మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చి తప్పకుండా ఇంతకు రెండింతలు పంచుతాము. ఇంతటి మహర్భాగ్యాన్ని మాకు ప్రసాదించిన వెంకటేశ్వర స్వామికి, పద్మావతి అమ్మవారికి మేము శిరస్సు వంచి నమస్కరించుచున్నాము.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మలా గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత.